Uttarandhra dream project Bhogapuram international airport లో ట్రయల్ రన్ సక్సెస్ అయ్యింది. ఢిల్లీ నుంచి తొలి Air India validation flight Bhogapuram runway పై ల్యాండ్ అయింది. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ఈ విమానంలోనే భోగాపురం ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. అంతర్జాతీయ ప్రమాణాలతో భారీ విమానాలు కూడా ల్యాండ్ అయ్యేలా భోగాపురం రన్వేను రూపొందించారు. ఎయిర్పోర్ట్ పనులు తొంభై ఆరు శాతం పూర్తయినట్లు జిఎంఆర్ సంస్థ తెలిపింది. అత్యాధునిక టెక్నాలజీతో ఈ ఎయిర్పోర్ట్ ను నిర్మిస్తున్నారు. జూన్ ఇరవై ఆరు నాడు ఈ ఎయిర్పోర్ట్ ని లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఎయిర్పోర్ట్ల నిర్మాణం పట్ల అందరూ సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. అంతా బాగానే ఉంది కానీ అప్పుడే మొదలైంది అసలైన రచ్చ. భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మాణంపై అధికార ప్రతిపక్ష పార్టీలైన టీడీపీ, వైఎస్ఆర్సీపీ మధ్య క్రెడిట్ వార్ మొదలైంది. భోగాపురంలో తొలి విమాన ల్యాండింగ్ పై ట్వీట్ చేసిన వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ విజన్ వైజాగ్ దిశగా తొలి కీలక అడుగు పడిందన్నారు. ఈ ఎయిర్పోర్ట్ కు తమ పాలనా కాలంలో వేగవంతమైన అనుమతులు సాధించామన్నారు. పునరావాసం, భూసేకరణకు తొమ్మిది వందల అరవై కోట్ల రూపాయలు ఖర్చు చేశామని ట్వీట్ లో పేర్కొన్నారు వైఎస్ జగన్. ప్రధాన పనుల్లో ఎక్కువ భాగం అప్పుడే పూర్తయిందన్నారు. తాము చేసిన కృషికే ఈ కీలక మైలురాయికి కారణమన్నారు. ఇక వైసీపీ హయాంలోనే భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు వేగంగా సాగాయన్నారు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ. మరోవైపు తొలి వ్యాలిడేషన్ ఫ్లైట్ ల్యాండింగ్ పై ఏపీ సీఎం చంద్రబాబు కూడా ట్వీట్ చేశారు. ఏపీ విమానయాన రంగంలో ఇదొక కీలక ముందడుగన్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్ తో ప్రాంతీయ కనెక్టివిటీ మరింత బలోపేతమవుతుందన్నారు. ఉత్తరాంధ్ర ఇప్పుడు టేకాఫ్ కు సిద్ధమన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో ఈ విమానాశ్రయ నిర్మాణాన్ని కేంద్ర ప్రభుత్వం చేపట్టిందన్నారు. అన్ని ప్రాంతాల సమగ్ర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. మరి ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణంలో కీలక పనులు తమ ఆధ్వర్యంలోనే జరిగాయని చెప్పుకుంటున్న వైసీపీ, టీడీపీ పార్టీల్లో ఎవరికి ఎక్కువ క్రెడిట్ దక్కుతుందనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఈ ఇన్ఫో నచ్చితే ఒక్క లైక్ కొట్టండి.